హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శివుని భజన పాట అయితే నేర్చుకుందామండి. నాకైతే పాటలు రావండి, నాకు వచ్చిన రీతిలో నేను పాడుతున్నాను. మీరైతే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. మట్టి తీసావా. తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు. పిమ్మట మమ్ము భువిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు పిమ్మట మమ్ము భువిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. మట్టి తీసావా. కులములోన పుట్టించావు కూటికి పేదను చేశావు కులములోన పుట్టించావు కూటికి పేదను చేశావు. కర్మబంధాల ముడినే వేసి తుటిలోనే తుంచేస్తున్నావు కర్మబంధాల ముడినే వేసి తుటిలోనే తుంచేస్తున్నావు. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేశావా. మట్టి తీసావా. కోటీశ్వరుణ్ణి చేశావు కోటలెన్నో కట్టించావు కోటీశ్వరుణ్ణి చేశావు కోటలెన్నో కట్టించావు. సిరి సంపదలను శిథిలం చేసి కాటిలోనే కలిపేస్తున్నావు సిరి సంపదలను శిథిలం చేసి కాటిలోన కలిపేస్తున్నావు. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. మట్టి తీసావా. శ్రీశైలంలో వెలిసావు మల్లికార్జునుగా నిలిచావు శ్రీశైలంలో వెలిసావు మల్లికార్జునుగా నిలిచావు. శరణను భక్తుల కోర్కెలు తీర్చి శ్రీశైలవాసుడవయ్యావు శరణను భక్తుల కోర్కెలు తీర్చి శ్రీశైలవాసుడవయ్యావు. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. మట్టి తీసావా. Thank you friends. మీకు ఈ పాట నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.